నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్పెషల్ కరకరలాడే చెకోడీలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. సో ముందుగా ఈ ఛానల్ని చూ ఈ వీడియో చేస్తున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో దానికోసం అయితే ఒక కప్పు ఒక పెద్ద కప్పు బియ్యం పిండి తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఓమా వేసి గోరువెచ్చని నీటితో కలుపుకోవాలండి. సో గోరువెచ్చని నీటితో చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత ఆ పిండిని చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకొని మన చపాతీ చెక్క పైన చెగోడీలా తాల్చుకోవాలండి. ఇలా సన్నగా దారాల్లాగా చెగోడీలా తాల్చుకొని వాటిని గుండ్రంగా పెట్టుకోవాలండి. సో ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక మూకుడు స్టవ్ పై పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. సో ఇలా ఆయిల్ వేడయ్యేలోపు ఇలా చెగోడీలను మనం చుట్టుకుంటూ ఉండాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న చెగోడీలను ఆయిల్లో వేసి మంచిగా దూరగా వేయించుకోవాలి. ఎర్రటి కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ చెగోడి ఈ చెగోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి, సూపర్ టేస్ట్తో ఉంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మరియు టీ టైం స్నాక్గా కూడా తినవచ్చు. పిల్లలకు స్నాక్స్ బాక్స్ కింద కూడా పెట్టవచ్చు. సో ఈ విధంగా రెడ్ కలర్లో కాల్చుకున్న తర్వాత వాటిని మనం ఆయిల్ నుంచి బయటకు తీయాలి, ముక్కుడు నుంచి బయటకు తీయాలండి. సో వీటిని మనం ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మనం వీటిని తినవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత వాటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. సో మళ్ళీ మిగతా సెకండ్ ప్రాసెస్ కూడా ఇలాగండి ఇలాగేనండి. మళ్ళీ చెకోడీలను ఆయిల్లో వేసి మంచిగా దూరగా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. రెడ్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఆయిల్ నుంచి బయటకు తీయాలండి. సో ఇవి మా చిన్నతనంలో మా అమ్మ ఎక్కువగా చేస్తూ ఉండేదండి. సో వీటిని చేసుకోవడం ఈజీ అండి, పిల్లలతో కూడా చేయించవచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి మరియు తినడానికి కూడా చాలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా చెకోడీలను చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీ ఇంట్లో చెకోడీలను సులభంగా తయారు చేసుకోండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for thank you for watching friends.